హాయ్ అండి, welcome back to Bindu kitchen. నేను ఇవాళ పిజ్జా ఎలా చేయాలో చూపించబోతున్నా. అంటే పిజ్జా బేస్ ఒకటి తీసుకోవాలి. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్ ఉంటుంది. దీని మీద 1 టేబుల్ స్పూన్ మైనీస్ యాడ్ చేసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. దీని మీద 1 table spoon tomato ketchup add చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎడ్జెస్కి కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే రఫ్గా రాకోకుండా స్మూత్గా ఉంటాయి అన్నమాట ఎడ్జెస్. నెక్స్ట్ నేను మోజరెల్లా చీజ్ యాడ్ చేసుకున్నాను. ఈ చీజ్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది పిజ్జాకి అండ్ స్మూత్గా కూడా వస్తుంది పిజ్జా. నెక్స్ట్ క్యాప్సికమ్ యాడ్ చేసుకుంటున్నాను. ఇట్లా వెజిటేబుల్స్ అన్నీ పెట్టడం వల్ల మొత్తం పిజ్జాకి బాగా సెట్ అవుతుంది. టమోటో ఈవెన్గా ఇలా ఇలా పెట్టుకోవాలన్నమాట వెజిటేబుల్స్ అన్నీ. ఆనియన్, ఫర్ సపోజ్ మన దగ్గర మష్రూమ్ లేకపోతే బేబీ కార్న్ ఏదైనా అవైలబుల్ ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్. నేనైతే ఇవాళ పన్నీర్ చీజ్ పిజ్జా చేయబోతున్నాను. నెక్స్ట్ పన్నీర్ యాడ్ చేసుకుంటున్నాను. పన్నీర్ కూడా స్మూత్గా వస్తుందండి, బాగా టేస్ట్ చాలా బాగుంటుంది పన్నీర్ చీజ్ పిజ్జా. నీట్గా ఈవెన్గా సెట్ చేసుకోవాలన్నమాట నీట్గా ఇలా. దీని మీదకి నేను 1.5 table spoon chilli flakes, 1 table spoon oregano add చేస్తున్నాను. నెక్స్ట్ మనం ఇందులోకి మోజరెల్లా చీజ్ యాడ్ చేసుకోవాలి. బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. దీన్ని మనము ఓవెన్లో 3 మినిట్స్కి, ఎగ్జాక్ట్గా 3 మినిట్స్కి టైం సెట్ చేసుకోవాలి. అప్పుడే స్మూత్గా బాగుంటుంది పిజ్జా, లేకపోతే ఎడ్జెస్ అన్నీ డ్రైగా ఉంటుంది. చూడండి ఇప్పుడు ఎంత స్మూత్గా ఎంత చీజీగా ఉందో పిజ్జా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేసి కామెంట్ చేయండి.